Hi, welcome to Key Colors. Telugu cinema recent హిస్టరీలోనే ఓ historical cinema ready అవుతోంది. చారిత్రాత్మకం అని ఎందుకంటున్నానో తెలుసా? చాలా దశాబ్దాల తరువాత అబ్బా మళ్ళీ ఆ రోజులు చూసినట్టు ఉంది అని అనిపించేలా ప్లానింగ్ ఆల్రెడీ జరుగుతోంది. ఆ సినిమా ఏంటో, ఆ డైరెక్టర్ ఎవరు, ఇంత ఎఫర్ట్ ఎందుకు పెడుతున్నారో తెలిస్తే అవును అని మీరు కూడా ఒప్పుకుంటారు. ఇక్కడే ఓ హింట్ కూడా ఇస్తున్నా, ఇది ఎన్టీఆర్ కొత్త సినిమా గురించే. This is Key Colors special.
అసురుల చక్రవర్తి లంకాధిపతి రావణ.
చారిత్రక సినిమాలు చేసే సత్తా ఎవరికి ఉంది తెలుగులో? Dialogue delivery, diction and modulation ఎవరికి సాధ్యం అని అడిగితే ఎవరైనా చెప్పే సమాధానం ఎన్టీఆర్ అనే కదా. ఇన్నాళ్లకి ఎన్టీఆర్ ఇప్పుడు ఇదే పాయింట్ మీద బేస్ అయ్యి ఇంతకు ముందు ఎప్పుడూ లేని స్థాయిలో రెడీ అవుతున్నారు.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా?
ఎన్టీఆర్ ఇంతకు ముందు కూడా కిరీటాలు పెట్టి భారీ డైలాగులు చెప్పే పాత్రలు పోషించడము చూసాం. యమదొంగ, జైలవకుశ లాంటివి మనకి గుర్తే. కానీ ఈసారి మైథలాజికల్ ప్లస్ ప్రజెంట్ ట్రెండ్ను కలుపుతూ ఓ కొత్త కథ రెడీ చేశారు డైరెక్టర్ త్రివిక్రమ్. అదే అస్సలు పాయింట్.
ఈ ఒక్కడుగు వంద అడుగులతో సమానం సార్, తవ్వి చూడండి.
ఇందులో పూర్తి స్థాయిలో అవుట్ అండ్ అవుట్ భారీ డైలాగులు, దానవీర శూరకర్ణ స్థాయి ప్రొజెక్షన్ ఉండబోతోంది అని చెబుతున్నారు. అన్నిటికీ మించి ఎన్టీఆర్ బలాబలాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ జనరేషన్ లో ఈ దేశంలోనే ఎవరు పోటీ ఇవ్వలేని స్టార్ ఎన్టీఆర్ అని చూపించే స్థాయిలో స్క్రిప్ట్ రెడీ చేశారట త్రివిక్రమ్. అందుకే ప్రత్యేకంగా వార్ టూ ఈవెంట్లో నందమూరి తారక రామారావు అని పూర్తి పేరుతో కూడా పిలిచారు అని ఇన్సైడ్ సోర్సెస్ చెబుతున్నాయి. ఇక ఈ సినిమా గురించి ఎప్పుడు మాట్లాడినా ఆ రామారావు మళ్ళీ వచ్చారు అనే తరహాలో ప్రొజెక్షన్ ఇవ్వబోతున్నారు. ఇది జస్ట్ స్టార్టింగ్ పాయింట్ అంతే.
నందమూరి తారక రామారావు గారు.
నిజానికి మైథలాజికల్ అయినా, పౌరాణికమైన, చారిత్రకమైన సూట్ అయ్యే నటుడు ఎన్టీఆర్ఏ. కానీ గత ఇరవై ఏళ్లలో అలాంటి సినిమా ఒక్కటి కూడా పడలేదు. అందుకే కొత్తదనంతో పాటు స్ట్రెంగ్త్ ప్రొజెక్షన్ కోసం ఈ స్టోరీ ఎంచుకున్నట్టు చెబుతున్నారు. వార్ టూ లాంటి బాలీవుడ్ మూవీ, ఆ తర్వాత డ్రాగన్ లాంటి ప్రశాంత్ నీల్ యాక్షన్ తరువాత ఇది రాబోతోంది.
అడ్డగోలుగా పెరిగిన కొమ్మల్ని కొడుకుల్ని కొట్టిన మీరు ఇది ఇలాగే నిలబడాలి.
అంటే తారక్ కెరీర్ లుకింగ్ అప్వర్డ్స్ అనిపించే టైంలో వస్తున్న ప్రాజెక్ట్ ఇది. కొన్నాళ్లుగా త్రివిక్రమ్ మంచి సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడో ఇరవై ఏళ్ల నాడే Hollywood range making and taking తెలుగులో చూపించారు అనే ముద్ర ఉన్నా పాన్ ఇండియా ట్రెండ్ త్రివిక్రమ్ ని వెనక్కి నెట్టేసింది. దానికి తోడు ప్రాపర్ హిట్ కూడా పడింది లేదు. ఈ లోటుని భర్తీ చేయడమే కాదు, రామాయణం లాంటి చారిత్రక గ్రంథాలు మళ్లీ వెండితెర మీదకు వస్తున్న సమయంలో ఎన్టీఆర్ తో కలిసి Trivikram this is my range అని చూపిస్తారు ఈసారి అని సినిమా యూనిట్ క్రమంగా మాట్లాడడం, ఫిల్లర్లు ఇవ్వడం మొదలుపెట్టింది.
ఇక్కడ లేని మా నాయన తరఫున ఇక్కడికి రాని మీ నాయనకు క్షమాపణ చెప్తాండా.
మైథాలజీనే అయినా ఇప్పటి వరకు వెండితెర మీద చూడని కార్తవీర్యార్జున గాథలు లాంటివి కూడా తొలిసారిగా ఇందులో టచ్ చేయబోతున్నారు అని చెప్పడం చూస్తుంటే ఎన్టీఆర్ సినిమా ఈసారి ఆడియన్స్ ని స్క్రీన్స్ కి అతుక్కుపోయేలా చేస్తుంది అనిపిస్తోంది. ఇంతకీ కార్తవీర్యార్జున స్టోరీ ఏంటి లాంటి క్వశ్చన్స్ మాత్రం ఇప్పుడు నన్ను అడగండి. ఇది చెప్పాలంటే ఇక్కడ టైం సరిపోదు. So some other time.
తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని.
N T R Trivikram combination ఇంతకు ముందు అరవింద సమేత వచ్చింది. ఎన్టీఆర్ బాడీ పికప్ చేయడమే కాదు, రాయలసీమ మాండలికాన్ని దించేసిన తీరు కూడా అందరం చూసేశాం. ఇప్పుడు మైథాలజీ అంటే మరి వీళ్ళిద్దరూ ఇంకెంత గ్రౌండ్ వర్క్ చేస్తారో చూడాలి. N T R two thousand twenty six Ugadi వరకు ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీ. డైరెక్టర్ త్రివిక్రమ్ కూడా అదే సమయానికి వెంకటేష్తో సినిమా రిలీజ్ చేసేందుకు షూటింగ్ మొదలు పెట్టారు. అంటే ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబినేషన్ వచ్చే సమ్మర్ నుంచి షూట్ కి వెళ్ళొచ్చు. ఈ లెక్కన ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు దసరా సమయానికి వస్తుందేమో చూడాలి.
కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట.
N T R out and out mythology role చేస్తే ఎలా ఉంటుంది? తారక్కి పోటీ ఇచ్చే నటుడు ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరైనా ఉన్నారా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.